హాయ్ అండి, నమస్తే. పద్నాలుగు ఎకరాల బత్తాయి తోట అమ్మకానికి వచ్చేస్తుందండి. చాలా అంటే చాలా తక్కువ ధరలో, చాలా రీజనబుల్ ప్రైస్లో అందుబాటులోకి వచ్చేస్తుంది. ఈ వీడియో పూర్తిగా చూడండి. ఈ వీడియోలో ఈ పద్నాలుగు ఎకరాల బత్తాయి తోటకి సంబంధించిన పూర్తి వివరాలు చెప్తాను. ఈ ల్యాండ్ వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా దుత్తలూరు మండలంలో వస్తుందండి. సింగిల్ తార్ రోడ్ ఆనుకొని ఉంటుందండి. స్టేట్ హైవే నుండి వచ్చేసరికి మాత్రము నాలుగు కిలోమీటర్ల దూరంలో ఈ ల్యాండ్ ఉంటుంది. సింగిల్ తార్ రోడ్ ఆనుకొని వస్తుందండి. టైటిల్ పరంగా ఏ ప్రాబ్లం లేదు. క్లియర్ టైటిల్, రిజిస్ట్రేషన్ ప్రాపర్టీ అండి. ఈ బత్తాయి తోట వయసు వచ్చేసరికి ప్రస్తుతానికి నాలుగు సంవత్సరాలండి. అన్ని చెట్లు కూడా ఆరోగ్యకరంగా ఉన్నాయి. ప్రజెంట్ అయితే కాపులో ఉందండి. ల్యాండ్ అంతా కూడా డ్రిప్ సిస్టమ్ ఇచ్చున్నారు. ప్రజెంట్ అయితే మూడు బోర్లు అందుబాటులో ఉన్నాయి. ప్రతి ఒక్క బోరు కూడా మూడు ఇంచుల గ్రౌండ్ వాటర్ వస్తుంది. ఇక రేటు విషయానికి వచ్చేసరికి ఒక ఎకరా పదమూడు లక్షల రూపాయలుగా రైతు చెప్తున్నాడండి. చుట్టూరు ఫెన్సింగ్ ఉంది. మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో అదే ఉంటుందండి. సేమ్ టు సేమ్ ప్రాపర్టీ ఉంటుంది. లైవ్లోకి వచ్చినా కూడా సేమ్ టు సేమ్ బత్తాయి తోట ఉంటుంది. మంచి లొకేషన్లో మంచి రీజనబుల్ ప్రైస్ అండి. పద్నాలుగు ఎకరాల బత్తాయి తోట ఎకరా వచ్చేసరికి కేవలం పదమూడు లక్షల రూపాయలు మాత్రమే. సింగిల్ తార్ రోడ్ ఆనుకొని మూడు బోర్లు ఉన్నాయి.